ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. ప్రభావతి, సత్యం అందరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటారు. అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది మీనా. ప్రభావతి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మవతి టిఫిన్ చెయ్యి అని అంటారు. ఏరా నువ్వు ఇంట్లో ఉన్నావు కాబట్టి రవి శృతి రాలేదు అనగానే, అవునా, మరి రోహిణి వాళ్ళ నాన్న కూడా ఎందుకు రాలేదు అని అడుగుతారు బాలు. అమ్మో బాలు, ఆంటీ నా విషయం మర్చిపోయిందని సంతోషంగా ఉన్నాను, నన్ను ఇరికించేశాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు రోహిణి. పార్లరమ్మని బాగా ఇరికించాను, నేను మీనా ఇంట్లో నుండి వెళ్ళాలని తెగ సంతోషపడిపోయారు ఇద్దరు. ఇప్పుడు అమ్మావతికి చెప్పండి సమాధానం అని చెప్పి మనసులో అనుకుంటాడు బాలు. అవును రోహిణి, మీ నాన్న వస్తున్నాడు, బయలుదేరాడు, ఇక్కడే ఉన్నాడు, అక్కడే ఉన్నాడని చెప్పావు కదా, ఏడి మీ నాన్న అసలు బయలుదేరాడా అనగానే ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో సత్యం, అవునమ్మా, ఒకవేళ ఫంక్షన్కి అటెండ్ కాకపోయినా ఇప్పుడు ఇంటికైనా రావాలి కదా, ఏడి మీ నాన్న అనగానే ఇక అందరూ కలిసి రోహిణిని అడుగుతూ ఉంటారు. అవును అవును రోహిణి, నేను కూడా గొడవలో సరిగా అర్థం కాక నిన్ను అడగలేదు, మీ డాడీ ఏడి అని అడుగుతాడు మనోజ్. ఆపండి, ఇంకా నేను ఇరుక్కుపోయాను, ఈ నిజం చెప్పకుండా ఉండలేను అని అంటుంది రోహిణి. ఏంటా నిజం చెప్పమ్మా పార్లరమ్మా అని అంటారు బాలు. నీకు అలాగే ఉంటుంది ఆంటీ, అంకుల్, మా డాడీ రాకపోవడానికి కారణం మా డాడీకి యాక్సిడెంట్ అయింది, 3 months back accident అయింది. అప్పుడు మా మలేషియా మామయ్య వచ్చారు కదా, తను రాకుండా మా మామయ్యని అందుకే పంపించాడు. ఇప్పుడు కూడా ఆయన వీల్ చైర్లోనే ఉన్నారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. మరి ఆ విషయం ఎందుకమ్మా చెప్పలేదు, ఇప్పుడు మీ నాన్న ఎలా ఉన్నాడు, ఒకసారి ఫోన్ కలిపివ్వు అనగానే, ఆంటీ ఇప్పుడిప్పుడే రికవరీ అవుతున్నారు, డాడీ బాగున్నారు, తను కోలుకున్నాక ఖచ్చితంగా ఇక్కడికి వస్తానని మరీ మరీ చెప్తున్నారు. ఆ విషయం మీకు చెప్పినా అర్థం కాదు కదా ఆంటీ అనగానే మనోజ్ అంటారు. ఓ అవునా రోహిణి, నిజంగా సారీ, కానీ ఒకటి మాత్రం నిజం అమ్మా, రోహిణి వాళ్ళ డాడీకి బిజినెస్ ఉన్నాయి కదా, అవన్నీ పాపం మూలపడి ఉండుంటాయి. రోహిణి, మనం కెనడా వెళ్లకుండా అదిగో ఖచ్చితంగా మలేషియా వెళ్ళిపోదాము, మీ డాడీ బిజినెస్లన్నీ నేను చూస్తాను అనగానే అయిపోయాను, ఏదో ఒకటి నా పీకలపైకి తీసుకురాకుండా ఉండడు కదా ఈ మనోజ్. మనోజ్ ఇప్పుడు ఇక్కడ మనకి బాగానే ఉంది కదా, మా డాడీతో మనకి ప్రాబ్లం లేదు కదా అనగానే, అదేంటమ్మా అలా అంటావు, మీ నాన్న బోల్డంత సంపాదించాడు, అదంతా నీకు మనోజ్ కాకుండా వేరే ఎవరో తీసుకుంటే ఎలా అనగానే, ఆంటీ, ఆస్తులు పాస్తులు బిజినెస్లు అన్నీ నాపైనే ఉంటాయి. ఇప్పుడు నాకు మా నాన్నని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు అని అంటుంది రోహిణి. అయిపోయిందా? పార్లరమ్మ ఆన్సర్ చెప్పేసింది. ఇదిగో ఈ తిరుపతమ్మ ఆన్సర్ని ఎటు ఆలోచించాలో తెలియటం లేదు. నేను చెప్పనా? ఏ పార్లరమ్మ, ఇది నిజమా అబద్ధమా అని అంటారు. బాలు, అలా అనద్దు. శృతి వాళ్ళ నాన్నని కొట్టి ఇప్పటికే చెడ్డవాడిగా మారిపోయావు. నా విషయంలో మా డాడీని ఏమీ అనద్దు, కోపం వస్తుంది అనగానే, అవునరా, శృతి వాళ్ళ డాడీని కొట్టి ఇప్పుడు రోహిణి వాళ్ళ డాడీని తిట్టి నువ్వేమో ఇంట్లో హ్యాపీగా టిఫిన్ తింటావా? నా చిన్న కొడుకును తీసుకురాకపోతే చెప్తాను నీ సంగతి అని అంటుంది ప్రభావతి. ఇక మీనా, మీకెందుకండి, అత్తయ్యకి చిన్న కొడుకు పెద్ద కొడుకు ఇద్దరు కోటీశ్వర్లై ఉండాలి, వాళ్ళ భార్యలు అపర కోటీశ్వర్లాలు అవ్వాలి, అప్పుడు అత్తయ్యకి సంతోషంగా ఉంటుంది. మనలాంటి పేదవారి గురించి అత్తయ్య ఆలోచించరు, కనీసం గుర్తు కూడా పెట్టుకోరు కదత్తయ్య అనగానే, ఏ కావాలని అంటున్నావా? మీ ఆయన ఏమైనా తక్కువవాడా? ప్రతి విషయంలోనూ ఇంట్లో గొడవలు లేపుతాడు, గొడవ పడకుండా కాముగా ఎందుకుండడు అని అంటుంది ఇక ప్రభావతి. సరే సరే మీనా, నాకు టైం అవుతుంది కానీ నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక బాలు అక్కడి నుండి గిరాకీకి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మౌనిక చాలా నీరసంగా ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తగారు వచ్చి, అమ్మ మౌనిక, ఎన్ని వ్రతాలు ఎన్ని పూజలు చేసినా సంజయ్ మారడు అనగానే, అత్తయ్య అలా అనద్దు, ఆయనకి నేనంటే ఇష్టం ఉందని నాకు అర్థమైంది. నిన్న మా పుట్టింటి వారు ఫంక్షన్కి తను వెళ్ళకపోయినా అక్కడ గొడవ పడ్డారని సంతోషంగా చెప్పారు. కానీ మా శృతి రవి తాలిబొట్టు మార్చే కార్యక్రమంలో పెద్ద గొడవ జరిగిందంట. మా బాలు అన్నయ్య అలాగే సురేంద్ర మావయ్య ఒకరికి ఒకరు కొట్టుకున్నారంట. అదంతా తెలిసి ఆయన సంతోషపడుతున్నారు. సంతోషపడ్డమే కాదు, నాకు సంతోషంగా చెప్తున్నారు. అంటే నేనొక మనిషినని గుర్తించినట్టే కదా, అలా తను మారుతాడని నాకు అనిపిస్తుంది అనగానే, ఎందుకమ్మా ఈ మధ్య చాలా నీరసంగా ఉంటున్నావు, జ్యూసులు అవన్నీ తాగొచ్చు కదా అనగానే, ఏమో అత్తయ్య, నాకు కూడా అదో రకంగా ఉంది. సరే అత్తయ్య, ఒక మాట అడుగుతాను, మీరు నా మాటకి ఆన్సర్ చేస్తారా అని అంటుంది. చెప్పమ్మా ఏంటి అని అంటుంది. నేనొకసారి మా ఇంటికి వెళ్ళి వస్తాను అనగానే, అయ్యో పిల్ల, ఎందుకు నువ్వు ఇంత మంచిదానివి, కనీసం నోరు కూడా నువ్వు పైకి లేపవా, నీ పుట్టింటికే కదా వెళ్తున్నావు అనగానే, ఆయన మావయ్య ఇద్దరు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు, అలాగే నన్ను కొట్టినా భరిస్తాను కానీ మిమ్మల్ని తిడితే నేను భరించలేను అనగానే, చూడమ్మ మౌనిక, కూతురైనా కోడలువైనా నువ్వే, మీ అమ్మ వాళ్ళు తాలిబొట్టు మార్చే కార్యక్రమం రోజు నువ్వు వెళ్ళావు, ఇప్పటికి ఎన్ని నెలలైనా నీ పుట్టింటి ముఖం చూడలేదు, కానీ ఇప్పుడు అక్కడ గొడవ పడ్డారని తెలుసుకుని వెళ్తానన్నావు చూడు, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నువ్వు వెళ్ళు, వెళ్ళి మీ అమ్మ వాళ్ళతో ఈ రోజంతా గడిపిరా. నేను నా భర్తకి నా కొడుక్కి సమాధానం చెప్పే స్థితిలో ఉన్నాను అని అంటుంది అత్తగారు. ఇక మౌనిక చాలా సంతోషంగా ఇక ప్రభావతి ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా శోభ అలాగే సురేంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటే నీకింకా రవి ఇంటల్లుడుగా ఉంచాలనుంది, రవి మాత్రం మంచివాడే గాని ఇక్కడ ఉండడానికి ఇష్టపడటం లేదు. కనీసం పొద్దున కాగానే బయటికి వెళ్ళిపోతున్నాడు అంటే అర్థమేంటి అని అంటారు సురేంద్ర. ఏమర్థమండి, అసలు రవి చాలా మంచి వ్యక్తి. ఒకవేళ మనం కోటీశ్వర్లకి ఇచ్చినా రవి లాంటి వాడిని తీసుకొచ్చేవాళ్ళం కాదు. అందుకే రవి గురించి మీకు అంతగా చెప్తున్నాను, రవి చాలా మంచోడు అని అంటుంది. సరే సరే, అమ్మాయి మారిందా అనగానే అమ్మాయికి మిమ్మల్ని కొట్టారని తెలియగానే కోపం ఆకాశానికంటింది. అత్తింటిని వదిలి పుట్టింటికి వచ్చేసింది. నిజం చెప్పాలంటే శృతికి ఎప్పటికీ ఈ నిజం తెలియకూడదు. కావాలనే మీనాపై దొంగతనం మోపి ఇక బాలుకి మీకు గొడవయ్యేటట్టు జరిగింది. మీనా మంచిదే, ఆ గొలుసు పూలదండలో ఉంటే తీస్తూ ఉంది కదా అనగానే, అవును శోభ, ఎందుకంటే మీనా దొంగది కాదు, నేనే దొంగగా చిత్రీకరించాను అని అంటారు సురేంద్ర. డాడీ, మమ్మీ, ఛీ, మీరు ఇంత చీప్గా ఆలోచిస్తారని అనుకోలేదు. నేను రవి పుట్టింటికి రావాలని చెప్పి మీనాని దొంగతనం కేసు కింద అరెస్ట్ చేస్తారా, మీనాని దొంగగా ముద్రిస్తారా అని అంటుంది. బేబీ అలా అంటావేంటి, నిజంగానే దొంగతనం చేసింది అనగానే మమ్మీ డాడీ అయిపోయారు కాబట్టి సరిపోయింది. ఒకటి మాత్రం నిజం, బాలు డాడీకి ఎందుకు కొట్టాడు అన్నది ఇప్పుడు అర్థమైంది. మీనా సొంత అక్క కంటే ఎక్కువగా నన్ను చూసుకుంటుంది. అర్ధరాత్రి వేళ నేను ఆకలి అంటే అమ్మలాగా పెడుతుంది. నువ్వెప్పుడైనా పెట్టావా, ఆర్డర్ చేసుకో అంటావు. అలాంటి మీనాని దొంగ అని ముద్ర వేయడానికి మీకేమనిపించకపోయినా తన భర్త కనిపిస్తుంది కదా. నిజం చెప్పాలంటే డాడీనే మీనాకి సారీ చెప్పాలి. నేను రవి కోసం వెయిట్ చేయటం లేదు. ఒకవేళ మీరు నన్ను ఇక్కడ ఉంచాలని ఇలా ప్లాన్ వేసినా నేనైతే ఉండను. ఇరుకు ఇల్లైనా అత్తవారింట్లో ఉండడమే గౌరవమని నాకు తెలుసు అని చెప్పి శృతి ఇక రవి రాకముందే ఇక ప్రభావతి ఇంటికి బయలుదేరుతుంది. ఇక శృతి అలాగే రోడ్డు మీద ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంటే మౌనిక కనిపిస్తుంది. మౌనిక ఏంటి అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే మౌనిక కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటే శృతి పట్టుకుంటుంది. శృతి అనగానే, ఏంటి మౌనిక కనీసం ఆటో కూడా ఎక్కలేదు, రారా అని చెప్పి అంటుంది. ఇక కళ్ళు తిరిగి స్పృహ కోల్పోతుంది. ఏమైంది మౌనికకి అని చెప్పి అక్కడే ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్తుంది శృతి. ఇక మౌనికని పరీక్ష చేసి తను ప్రెగ్నెంట్, తను సరిగా ఆహారం తీసుకోకపోవడంతో నీరసం వచ్చింది. తనకి చక్కగా భోజనం పెట్టి అలాగే వేళకి ట్యాబ్లెట్లు వేయాలి. తను ఇప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పగానే శృతి చాలా ఆనందపడుతుంది. ఇక మౌనిక దగ్గరికి వస్తుంది. ఏమైంది శృతి, వెళ్ళిపోయే వాళ్ళం కదా, హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చావు? నేను అమ్మ వాళ్ళ ఇంటికే బయలుదేరాను. బాలు అన్నయ్యకి మీ నాన్నకి గొడవంట కదా అనగానే, ఆపు మౌనిక, ఇవన్నీ పక్కన పెట్టు, నీ గురించి అడగవా అని అంటుంది శృతి. ఏంటి ఏమైంది? ఈ మధ్య నేను వ్రతాలు పూజలు చేస్తున్నాను, సరిగా భోజనం చేయటం లేదు, అందుకే కళ్ళు తిరిగాయి అనగానే, అవునా, అందుకే అనుకుంటున్నావా నువ్విప్పుడు కడుపుతో ఉన్నావు అని అంటుంది. అవునా అని అంటుంది మౌనిక. అవును, నువ్విప్పుడు ప్రెగ్నెంట్వి, చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి అంటుంది. నాకు సంతోషంగానే ఉంది, కానీ సంజయ్ నా అత్తింటి వారు ఎలా అనుకుంటారో అనగానే, మౌనిక కరెక్ట్ టయానికి నాకెదురుపడ్డావు, ఈ శుభవార్తతో ఇంటికి వెళ్దాం పదా. గొడవ గురించి అడిగావు కదా, మా డాడీదే తప్పు, మీనాని దొంగ అని ముద్ర వేయాలనుకున్నారు, కానీ ఆ నిజం నాకు తెలిసింది. అయినా అత్తింటిని వదిలి ఏ కోడలు రాదు కదా, కష్టాలు ఉంటాయి, ఆ కష్టాలు దాటుకొని ముందుకు వెళ్ళాలి అదే కదా అనగానే, నిజంగా నువ్వు ఉన్నతమైన ఇంటికి కూతురువైనా బాగానే అర్థం చేసుకున్నావు వదినా అని అంటుంది. ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా బంధం బంధమే కదా. రవిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, రవికి నేనంటే ఇష్టం, నాకు రవి అంటే ఇష్టం. రవి నన్ను అర్థం చేసుకుంటాడు, నేను రవిని అర్థం చేసుకుంటాను. మూడో వ్యక్తి మాటలు విని మేమిద్దరం ఎందుకు గొడవ పడాలి అని అంటుంది. చాలా అంటే చాలా బాగా చెప్పావు, త్వరగా ఇంటికి వెళ్దాము అని అంటుంది మౌనిక. ఇక మౌనికని తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది శృతి. ఇది ఇలా ఉండగా ఇటువైపు రవి, వదిన నాకు ఆకలేస్తుంది, టిఫిన్ పెట్టు అనగానే, రవి శృతి కూడా వచ్చేసిందా, రారా శృతి ఏది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మా శృతి గురించి ఎందుకు, నేను వచ్చాను కదా. వదిన పెద్దింట్లో టిఫిన్ చెయ్యాలన్నా మొహమాటంగా ఉంటుంది, మన ఇంట్లో ఫ్రీగా ఉంటుంది, అమ్మలాగా నాకు నచ్చినట్టు చేస్తావు, వదిన త్వరగా పెట్టు, నైట్ కూడా నేను భోజనం చేయలేదు అనగానే, ఏరా రవి అక్కడ బాగానే ఉందా, శృతిని తీసుకురాలేదేంటి, శృతి ఏది అనగానే, అమ్మా అమ్మా టిఫిన్ చేయనిస్తావా, తర్వాత చెప్తాను అని అంటారు. ఇంతలో సత్యం, ప్రభ ప్రేమ ఉండొచ్చు, కానీ వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళు నిన్ను చీదరించుకునేటట్టు ఉండకూడదు, వాడు టిఫిన్ చేయని విషయం అడుగుతాను అని అంటారు సత్యం. ఇక ఇంతలో మౌనిక, శృతి వస్తూ ఉంటారు. ఇక మౌనికని చూసి ప్రభావతి, అమ్మ మౌనిక, శృతి మీరిద్దరూ అనగానే, ఆంటీ మౌనిక దారిలో కనిపించింది తీసుకొచ్చాను అనగానే ఇంతలో బాలు వస్తారు. అమ్మ మౌనిక, ఏంటి ఇలా అయిపోయావు, ఇలా వచ్చావేంటి అనగానే, అన్నయ్య నేను సంతోషంగానే ఉన్నాను, మీ అందరినీ చూడాలనిపించి వచ్చాను అనగానే, అంతకంటే సంతోషకరమైంది నేను చెప్తాను, మన మౌనిక ప్రెగ్నెంట్ అని అంటుంది శృతి. ఒక్కసారిగా అందరూ సంతోషపడతారు. ఇక బాలు అయితే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మౌనికని ప్రేమగా చూస్తారు. ఇక మీనా అందరూ కలిసి పంచదారని నోట్లో వేస్తారు. రోహిణి, మనోజ్ అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక శృతి మీనా బాలు దగ్గరికి వచ్చి, సారీ మీనా బాలు, ఎందుకంటే మా డాడీ మీ విషయంలో తప్పు చేశాడని నాకు అర్థమైంది. మీనాని దొంగని కావాలనే చేశారు. ఆంటీ, అంత ఘోరం మీనాకి జరుగుతూ ఉంటే మీరు కనీసం తల్లిలా మీనాకి సపోర్ట్ ఎందుకు చేయలేదు? మీనా గురించి ఒక్క పాజిటివ్ మాట కూడా ఎందుకు చెప్పలేదు? అసలు నిజం నాకెందుకు చెప్పలేదు అని అంటుంది శృతి. అమ్మా అది కాదు అనేలోపు, చూడండి ఆంటీ, ఒకటి మాత్రం నిజం, మనందరం ఇక్కడి నుండి కట్టకట్టుకొని ఫంక్షన్కి వెళ్ళాము, అలాగే రావాలని అనుకోవాలి. అంతేగాని అక్కడ నిందలు మోస్తూ అపవాదులు పోస్తూ మంచివారిని చెడుగా చిత్రీకరించిన వారి మాటలు విని మనం ఎప్పుడూ మారకూడదు అని అంటుంది శృతి. చిన్నపిల్లవైనా బాగా చెప్పావమ్మా అని అంటారు సత్యం. డబ్బు డబ్బమ్మా, ఈరోజు సూపర్, మా మౌనికని తీసుకొచ్చావు, మీనా గురించి గొప్పగా చెప్పావు. మా అమ్మావతికి నిజం చెప్పాలంటే ఇంగ్లీష్లో గ్రాసర్ అని అంటారు. ఒరేయ్ బాలు, ముఖం పచ్చడైపోయిద్ది అనగానే, సరే దోసకాయ పచ్చడి చెయ్యి చాలా బాగుంటుంది అనగానే, మీరు ఊరుకోండి అమ్మ మౌనిక, సాయంకాలం దాకా ఉంటావా అని అంటారు. ఉంటాను వదినా, నీ చేతి వంట తిని చాలా రోజులైంది, నువ్వు నాకు దోసకాయ పప్పు, దోసకాయ పచ్చడి, అలాగే బంగాళదుంప వేపుడు ఇలా మూడు చేసి పెట్టు, పుల్లగా తిని చాలా రోజులైంది అనగానే ఇక చాలా సంతోషపడుతూ వంటగదిలోకి వెళ్తుంది. సత్యం అలాగే ప్రభావతి తమ కూతుర్ని చూసుకొని మురిసిపోతారు. ఈరోజు ఎపిసోడ్లా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.